అందరికీ నమస్తే అండి. నా పేరు సూర్యప్రకాష్ రెడ్డి. నేను చేవెళ్ళ ఎంపీ క్యాండిడేట్ని. సో నేను బేసికల్గా సివిల్ ఇంజనీర్గా వర్క్ చేస్తూ ఉంటాను. ఎన్హెచ్ఐ గవర్నమెంట్కి అడ్వైజర్గా, టెక్నికల్ కన్సల్టెంట్గా పనిచేస్తూ ఉన్నాను. సో నేను ఈ ప్రస్తుతం చేవెళ్ళ పార్లమెంట్ నియోజకవర్గం నుంచి ఎంపీగా కాంటెస్ట్ చేస్తూ ఉన్నాను. సో దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ నేను మీడియా ద్వారంగా ముఖంగా చెప్పడానికి నేను ఇక్కడికి ప్రెస్ మీట్ అరేంజ్ చేయడం జరిగింది. సో దీనికి సంబంధించిన ముఖ్యమైన అంశాలు ఏంటంటే, మనకి భారతదేశంలో ఎన్నో ప్రాబ్లంకి అంటే ఎన్నో ప్రాబ్లమ్స్కి ముఖ్యమైన అంశం ఏంటి అనేది మనం రీసెర్చ్ చేయడం జరిగింది. సో దాంట్లో మనకి ముఖ్యంగా ప్రాబ్లం ఎక్కడ వస్తుంది అనేది లోతుగా అధ్యయనం చేయడం ద్వారా మనకు తెలిసింది ఏంటంటే, సో న్యాయం మనకి చాలా లేటుగా జరగడం వల్ల, అంటే న్యాయం లేటుగా దొరకడం వల్ల మనకి ప్రజలకి ఎన్నో ఇబ్బందులు అండ్ వ్యవస్థలు అన్నీ నాశనం కావడం జరుగుతూ ఉంది. దానివల్ల ప్రజలకు ఎన్నో ఇబ్బందులు ఏర్పడతా ఉన్నాయి. సో అందుకోసం మన మేనిఫెస్టోలో ఫస్ట్ సత్వర న్యాయం అనేది మనం పొందుపరచడం జరిగింది. ఆ సత్వర న్యాయం వల్ల మనకి ఏమవుతుందంటే అవినీతి తగ్గిపోతూ ఉంది. అవినీతి తగ్గడం వల్ల అలసత్వం తగ్గుతూ ఉంది. అలసత్వం తగ్గడం వల్ల మనకి గవర్నమెంట్ వ్యవస్థలన్నీ పద్ధతిగా మంచిగా అంటే రిలయబుల్గా పనిచేయడం జరుగుతూ ఉంది. దానివల్ల మనకి రాజకీయ వ్యవస్థ కూడా మంచిగా కావడం జరుగుతుంది. అండ్ బ్యూరోక్రాట్స్, టెక్నోక్రాట్స్ అండ్ ఎవరైతే గవర్నమెంట్ ఆఫీసర్లు ఉంటారో వాళ్ళందరూ కూడా ప్రజలకి వాళ్ళకి కావాల్సిన సర్వీస్ని పారదర్శకంగా, నిజాయితీగా అందించడానికి వీలవుతూ ఉంది. సో దానికోసం మనం గవర్నమెంట్కి చాలా సూచనలు చేయడం జరిగింది. సత్వర న్యాయం ఏ విధంగా పాసిబుల్ అవుతుంది అనే దానికోసం ప్రస్తుతం ఉన్న టెక్నాలజీస్ ఏవైతే టెక్నాలజీస్, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కానీ, మెషిన్ లెర్నింగ్ కానీ, బిగ్ డేటా అనాలిటిక్స్ కానీ అవన్నిటిని యూజ్ చేయడం వల్ల మనకి ఈ న్యాయ వ్యవస్థలో ఉన్న డిలేస్ని మనం తగ్గించగలుగుతాం. ఇప్పుడు ప్రస్తుతానికి కొన్ని 10-20 సంవత్సరాలు పట్టే ప్రాసెస్ని మనం ఒక 2-3 మంత్స్లో కంప్లీట్ చేయడానికి అవకాశం ఉంటుంది. దాని ద్వారా మనకి అవినీతిని తగ్గించగలుగుతాం. జనాలలో గవర్నమెంట్ వ్యవస్థలో పనిచేసే ఉద్యోగులకి అలసత్వాన్ని తగ్గించి మనం మన వ్యవస్థల్ని ఇంప్రూవ్ చేయడం జరుగుతుంది. సో దానివల్ల ప్రజలకి ఎన్నో రకాల ప్రయోజనాలు జరుగుతాయి. సో వాళ్ళకి కావాల్సిన సర్వీసెస్ అన్నీ ఫ్రీగా, ట్రాన్స్పరెంట్గా, త్వరితంగా అంటే క్విక్గా వాళ్ళకి దొరకడం జరుగుతూ ఉంటుంది. సో దానివల్ల మనకి మన భారతదేశం అనేది డెవలప్మెంట్ అనేది చాలా ఫాస్ట్గా వృద్ధి చెందడానికి అవకాశం ఉంటుంది. సో అందుకోసం నేను ఈ నా ముఖ్యమైన అంశాలని నా మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. సో దీనివల్ల ఏమవుతుందంటే మనకి ప్రజలకు కావాల్సిన ఏవైతే వనరులు ఉన్నాయో అవన్నీ స్వేచ్ఛగా వాళ్ళకి లభించడం జరుగుతుంది. వాళ్ళకి కావాల్సిన ఏవైతే వనరులు దొరుకుతాయో అప్పుడు వాళ్ళు వాళ్ళ శక్తి మేరకు పనిచేయడానికి అవకాశం ఉంటుంది. అప్పుడు మనకి దేశం యొక్క ఆర్థిక ప్రగతికి తోడ్పాటు అందించడానికి వీలుంటుంది. సో అదేవిధంగా నేను ప్రతి ఒక్క విలేజ్కి సంబంధించిన ఏవైతే ముఖ్యమైన వసతులు అవసరం ఉంటాయో అవన్నిటికి సంబంధించిన ఒక చెక్ లిస్ట్ తయారు చేయడం జరిగింది. సో అదన్నీ ప్రతి ఒక్క విలేజ్కి వెళ్ళి మనం ఆ డీటెయిల్స్ అన్నీ కలెక్ట్ చేస్తూ ఉన్నాం. సో దాంట్లో ముఖ్యంగా ఏంటంటే ఒక 32 పాయింట్స్ని మనం పొందుపరచడం జరిగింది. దాంట్లో ఆ 32 పాయింట్లు ఏంటంటే మనకి ముఖ్యంగా మనకి ఈ గ్రామీణ వ్యవస్థలో కావాల్సిన ముఖ్యమైన మనకి ఫెసిలిటీస్ ఏంటంటే పోర్టబుల్ వాటర్, అంటే మనకు తాగడానికి పనికొచ్చే నీళ్ళు అన్నట్టు. తర్వాత the next రోడ్లు, సిమెంట్ రోడ్లు కానీ బిటమినస్ రోడ్లు కానీ మనకి కావాల్సిన ఫెసిలిటీస్. తర్వాత డొమెస్టిక్ వాటర్, అంటే మనకి domestic water distribution network, అంటే ప్రతి ఒక్క ఇంటికి తాగునీరు అందించడం దీంట్లో మనకు ఒక పాయింట్. తర్వాత ఎఫెక్టివ్ డ్రైనేజీ సిస్టమ్ అనేది కూడా, అంటే వర్షాలు పడ్డప్పుడు తర్వాత మనకి మురుగునీటి వ్యవస్థ సపరేట్ ఉండాలా, తర్వాత వాటర్ అంటే వర్షపు నీరు వ్యవస్థ సపరేట్గా ఉండాలి. సో వర్షపు నీరుని ఏంటంటే మనం వేస్ట్ చేయకుండా వాటిని ప్రొటెక్ట్ చేసుకొని హార్వెస్ట్ చేసుకోవడం వల్ల మనకి నెక్స్ట్ ఎండాకాలంలో కానీ మిగతా వర్షం లేనప్పుడు కానీ మనకి అవి వాడుకోవడానికి పనికొస్తాయి. సో అదేవిధంగా మనకి ట్రీట్మెంట్ ప్లాంట్స్, ఇరిగేషన్ ఫెసిలిటీస్, అంటే వ్యవసాయం చేసుకోవడానికి ప్రతి ఊరికి ఇరిగేషన్ వాటర్ అనేది కంపల్సరీ అవసరం ఉంటుంది. లేకపోయినట్లయితే వాళ్ళకి అగ్రికల్చర్ చేసుకోవడానికి వాళ్ళకి కావాల్సిన కాన్ఫిడెన్స్ ఉండదు. దానివల్ల ఏమవుతుందంటే వాళ్ళు సఫర్ కావాల్సి ఉంటుంది. అందుకోసం ప్రతి ఒక్క ఊరికి ఇరిగేషన్ వాటర్ అనేది కూడా మనం పొందుపరచడం జరిగింది. అదేవిధంగా సోలార్ వ్యవస్థ, అంటే మనకి ప్రతి ఒక్క ఊరికి కావాల్సిన విద్యుత్తుని మనమే తయారు చేసుకోవడానికి అవకాశం ఉన్నది కాబట్టి ప్రతి ఊరిలో ఒక సోలార్ ప్లాంట్ని ఏర్పాటు చేసి ఆ ఊరికి కావాల్సిన సోలార్ని మనం తయారు చేసుకోవాలనేది మన కాన్సెప్ట్ అండి. అదేవిధంగా మనకి ఫుడ్ గ్రెయిన్స్ స్టోరేజ్, అంటే మనకి ఊర్లో పండిన పంటని మనకు స్టోర్ చేసుకొని మన వ్యవసాయదారులు, రైతులు వాళ్ళకి ఎప్పుడైతే రేటు పెరుగుతుందో వాళ్ళ ఎప్పుడైతే అమ్ముకోవాలనుకుంటారో అప్పటి వరకు వాళ్ళు స్టోర్ చేసుకునే విధంగా వాళ్ళకి ఆ ఫెసిలిటీస్ ఇవ్వడం, అంటే తెలుగులో గిడ్డంగులు అంటాము కదా, అంటే స్టోరేజ్ చేయడానికి వేర్ హౌసెస్ కానీ అవన్నిటిని ప్రొవైడ్ చేయాలనేది మన సజెషన్ అండి. దానివల్ల ఏమవుతుందంటే రైతులకి వాళ్ళకి కావాల్సిన రేట్ వచ్చినప్పుడు వాళ్ళు అమ్ముకోవడానికి ఫెసిలిటీ ఉంటుంది. అదొకటి ముఖ్యమైన పాయింట్. అదేవిధంగా పార్కులు, ప్లే గ్రౌండ్స్ పిల్లలకి, పెద్దలకి ఇది ఏవైతే అవసరం ఉందో ప్రతి ఊర్లో ఒక పార్కు, ఒక జిమ్ము, ఇవన్నీ ఫెసిలిటీస్ ఇంక్లూడ్ చేయాలని చెప్పేసి ఒక మన ఆలోచన అండి. అదేవిధంగా మనకి high speed internet and wifi facilities కూడా ప్రతి ఒక్క ఊరికి అందించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈ రోజున్న వ్యవస్థలో అత్యవసరమైన కమ్యూనికేషన్ వ్యవస్థ కాబట్టి వాటిని కూడా ఇవ్వడం వల్ల మనకి పల్లె ప్రగతికి తోడ్పడుతుంది అది.
అదేవిధంగా మనకి స్కిల్ ట్రైనింగ్ సెంటర్స్ అంటే మనకి ఊర్లలో 10th, inter, degree మామూలుగా అందరు చదువుకున్న వాళ్ళకందరూ కూడా అదే ఊర్లో మనకి ఉద్యోగ అవకాశాలు రావడం కోసం ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళకి ఒక నాలెడ్జ్ ప్రాసెస్ అవుట్సోర్సింగ్ కానీ, తర్వాత లేదంటే బీపీఓ అంటే బీపీఓ కానీ ఇలాంటివన్నీ వ్యవస్థలు ఏర్పాటు చేయడానికి కావాల్సిన వనరులన్నీ కూడా మనం ఊర్లోనే ఉండాలని చెప్పేసి ప్రపోజ్ చేస్తూ ఉన్నాం. దానివల్ల ఏమవుతుందంటే ఊర్లో ఉన్న యువతి యువకులందరికీ ఉద్యోగ అవకాశాలు వస్తాయి అండ్ స్కిల్ పెరుగుతూ ఉంది ప్రతి ఒక్కరికి, ఎవరికైనా కానీ పనిచేసే అందరికీ టెక్నికల్ వర్క్ చేసే టెక్నీషియన్స్కి కానీ ఎవరికైనా కానీ వాళ్ళ స్కిల్ ఇంప్రూవ్ కావడం వల్ల మనకి ఎక్కువ ప్రొడక్టివిటీస్ వస్తుంది. అంటే మనం చేసి 8 గంటలే కానీ స్కిల్ ఉండడం వల్ల ఎక్స్పర్టైజ్ ఉండడం చేయగలుగుతాం కాబట్టి మన ప్రొడక్టివిటీ అనేది పెరుగుతూ ఉంది. అందుకోసం ఆ ట్రైనింగ్ సెంటర్స్ కూడా విలేజ్ లెవెల్కి రావాల్సిన అవసరం ఉందనేది మనం చెప్తా ఉన్నాం. అదేవిధంగా గ్రీన్ ప్లాంటేషన్ గురించి కూడా అంటే మనకి నర్సరీస్ పెట్టి ఊరు మొత్తం పచ్చదనాన్ని పెంచాలనేది కూడా మన కాన్సెప్ట్లో ఒకటి. అదేవిధంగా మనకి primary health centre and telemedicine ఉండాలనేది కూడా మన ఉద్దేశం. ఎందుకంటే ప్రతి చిన్న దానికి మనం పట్టణాలకి వెళ్ళలేము. సో దానికోసం ఏంటంటే టెలిమెడిసిన్ అనేది ఒక నెక్స్ట్ ఉన్న ఆప్షన్, మనకున్న ఒక ఆల్టర్నేట్ టెలిమెడిసిన్ అనేది. దాంతోపాటు ప్రైమరీ క్లినిక్ సెంటర్స్ ఉండడం వల్ల కూడా జనాలందరికీ బాగా యూస్ఫుల్ అవుతుంది అనేది మనం సజెస్ట్ చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ప్రతి ఒక్క స్కూల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే స్కూల్ బిల్డింగ్స్ మంచిగా ఉండాలా, దాంట్లో ఫెసిలిటీస్, లేటెస్ట్ ఫెసిలిటీస్ ఏవైతే ఉన్నాయో స్మార్ట్ ఎడ్యుకేషన్ సిస్టమ్ అవన్నీ కూడా పొందుపరచాలి, వాళ్ళకి కావాల్సిన లేటెస్ట్ కరికులం కూడా మనం అందించాలి అనేది మన ఉద్దేశం. దానివల్ల ఏమవుతుందంటే చిన్నప్పటి నుంచి వాళ్ళకి గ్రాస్పింగ్ పవర్ ఎక్కువ ఉంటుంది. పెద్దగా అయిన దానికంటే చిన్నప్పుడే వాళ్ళకి వాళ్ళు క్యాచ్ చేసే మైండ్ చాలా మంచిగా ఉంటుంది, వాళ్ళకి షార్ప్గా ఉంటుంది. సో మన చిన్నప్పటి నుంచి వాళ్ళకి కావాల్సిన టెక్నాలజీని, వాళ్ళకి కావాల్సిన స్కిల్స్ని అన్నీ అందించడం వల్ల ఏమవుతుందంటే వాళ్ళు పెద్దగా అయినాక ఇంకా ఎక్సలెంట్గా పెర్ఫామ్ చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి గ్రామీణ వ్యవస్థలో ఇవన్నీ, విద్యా వ్యవస్థలో ఇవన్నీ ఉండాలనేది మనం ప్రపోజ్ చేస్తా ఉన్నాం. దానికి సంబంధించిన స్మార్ట్ ఎడ్యుకేషన్ సిస్టమ్ కానీ, ఫైనాన్షియల్ లిటరసీ కానీ ఇలాంటి కరికులం అన్నింటి కూడా మనం గవర్నమెంట్ సిలబస్లో ఇంక్లూడ్ చేయాలనేది మన ప్రపోజల్ అండి. అదేవిధంగా ఇంకా మనకి ఇవి ప్రతి ఒక్క ఊరికి సీసీ కెమెరాస్ అవసరం ఉంటాయి. ఎందుకంటే సెక్యూరిటీ గురించి మనకి ఊర్లలో ఇవన్నీ ప్రొవైడ్ చేయాలనేది ఇది కూడా ఒక మన ప్రధాన అంశంగా ఉంటుంది. దీంతో పాటు మనకి పబ్లిక్ ట్రాన్స్పోర్టేషన్ రిలేషన్ అంటే కొన్ని ఊర్లకి ఇప్పటికీ కూడా ఇంకా బస్ ఫెసిలిటీస్ కానీ, తర్వాత ట్రాన్స్పోర్టేషన్ అంటే అంబులెన్స్ కానీ ఇవన్నీ రావడానికి కూడా ఫెసిలిటీస్ లేవు. సో అట్లాంటి పరిస్థితులలో మనకి ఎమర్జెన్సీ సిచ్యువేషన్స్లో వాటిని ఫేస్ చేయడం కష్టమవుతూ ఉంది. కాబట్టి వాటి కోసం ఖచ్చితంగా పబ్లిక్ ట్రాన్స్పోర్టేషన్ కానీ, ప్రైవేట్ ట్రాన్స్పోర్టేషన్ కోసం కానీ మనకి ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేది ఖచ్చితంగా ఉండాలి.
సో అట్లాంటి వ్యవస్థను కూడా మనం ప్రపోజ్ చేస్తూ ఉన్నాం. తర్వాత ఫుడ్ ప్రాసెసింగ్, అంటే మనకి ఊర్లో పండిన పంటలన్నింటినీ మనం వాడుకోవాలి ఫస్ట్, మన సొంత అవసరాల కోసం వాడుకొని ఏవైతే అడిషనల్గా పండుతూ ఉన్నాయో ఆ పంటల్ని అన్నింటినీ మనం ప్రాసెస్ చేసి దానికి వాల్యూ అడిషన్ చేసి మనం వేరే రాష్ట్రాలకు కానీ వేరే దేశాలకు కానీ ఎగుమతి చేసే విధంగా ఆ ట్రైనింగ్స్, ఆ సెంటరు, ఆ తర్వాత ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మొత్తం కూడా మనం ఆ ఊర్లో ఉండాలనేది మన ప్రపోజల్ అండి. దానివల్ల ఏమవుతుందంటే రెగ్యులర్గా అమ్ముకునే పంటల కంటే వాళ్ళకి ఒక 2-3 రెట్లు ఎక్కువ డబ్బులు వచ్చే అవకాశం ఉంటుంది. సో దాన్ని కూడా కొద్దిగా టెక్నికల్గా కొద్దిగా నాలెడ్జ్ షేర్ చేయడం వల్ల, వాళ్ళకి ట్రైనింగ్ చేయడం వల్ల అది పాసిబుల్ అవుతూ ఉంది. సో అట్లాంటిది కూడా మనం ప్రతి ఒక్క ఊర్లో రావాలనేది మన ముఖ్యమైన అంశము. ఊరు నుంచి ఎలక్ట్రానిక్ కానీ లేదా డైరెక్ట్ కానీ పోయి మనం ఈ డీటెయిల్స్ గ్యాదర్ చేయడం జరుగుతూ ఉంది. సో వీటితో పాటు ముఖ్యంగా ఇంకేంటంటే మనకి ఎజెండాలో ఏదైతే ముఖ్యంగా ఉందో మన ప్రతి ఒక్క పల్లె నుంచి వచ్చే ప్రగతి మన దేశానికి ప్రగతినిస్తుంది. అంటే దేశానికి పట్టుకొమ్మలు పల్లెటూరులే అని చెప్పారు కదా పెద్దలు. అలాగే ఇప్పుడు ఏమవుతుందంటే మనకి ఓవరాల్గా చూసినప్పుడు సిటీస్ బాగానే ఉంటాయి కొంతవరకు, బట్ ఊర్లలోకి వచ్చే వరకు ఏమైందంటే బేసిక్ ఫెసిలిటీస్ ఉండకపోవడం వల్ల, బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉండకపోవడం వల్ల చాలామంది ఏం చేస్తారంటే సిటీస్కి కానీ టౌన్స్కి కానీ మైగ్రేట్ కావడం జరుగుతూ ఉంది. సో ఇదే కంటిన్యూ అయితే ఏమవుతుందంటే కొన్ని సంవత్సరాల తర్వాత అర్బన్ అండ్ రూరల్ పాపులేషన్ అనేది బ్యాలెన్స్ తప్పిపోతూ ఉంటుంది. సో దానివల్ల ఏమవుతుందంటే సిటీస్లో ఎక్కువ పాపులేషన్ కావడం వల్ల మళ్ళీ ఎక్కువ ప్రాబ్లమ్స్ రావడం జరుగుతుంది. ట్రాఫిక్ జామ్స్ కానీ, తర్వాత పొల్యూషన్, ఎయిర్ పొల్యూషన్ కానీ, వాటర్ పొల్యూషన్ కానీ, ఇవన్నీ మళ్ళీ ఇష్యూస్ సిటీస్లో ప్రాబ్లం అవుతుంది. దానివల్ల ఏమవుతుంది, మళ్ళీ ఆరోగ్యం దెబ్బతింటుంది, మళ్ళీ దానివల్ల ప్రజలే ఇబ్బంది పడాల్సి వస్తుంది. అట్లా కాకుండా మనకి రూరల్ని అర్బన్ని బ్యాలెన్స్ చేయాల్సిన అవసరం కూడా ఉంటుంది మనకి. సో దానికోసం మనం ఓవరాల్గా అంటే మొత్తం భారతదేశం మొత్తం మంచిగా ఉండే విధంగా ఏవేవి చర్యలు అవసరం ఉంటాయో అవన్నీ మనం విలేజ్ లెవెల్ నుంచి స్టార్ట్ చేయడం అవసరం ఉంటుంది అనేది నేను పత్రికాముఖంగా తెలియజేస్తా ఉన్నాను అందరికీ. ధన్యవాదాలు.